ఈరోజు రాంతోడు నాదేవ్ అనే వ్యక్తి తను పడే కష్టాలు, ఇబ్బందులు, తను కువైట్ వాళ్ళు చేసే ఇబ్బందులు అన్నీ వీడియో తీసి రికార్డ్ చేసి వీడియో పెట్టాడు. ఆ వీడియోని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి పంపించమని వేడుకున్నాడు. తను ఈ కష్టాల నుంచి బయటపడాలని చెప్పి కోరుకున్నాడు. ఇంట్లో పని అని చెప్పి ఏజెంటు తనను కువైట్ పంపి మోసం చేశాడని వాపోయాడు. ప్రస్తుతం ఎడారిలో ఒంటెల కాపరిగా పనిచేస్తున్నానని తెలిపాడు. కువైట్లో తనను కొడుతున్నారంటూ బాధితుడు వీడియోలో స్పష్టంగా చెప్పాడు. మీకు కూడా వీడియోని అటాచ్ చేస్తాను, మీరు కూడా చూడండి. ఈ మధ్యకాలంలో ఆంధ్ర మదనపల్లి చింతపల్లి శివ అనే వ్యక్తి కూడా ఇదే విధంగా వీడియో రికార్డ్ చేసి పంపించాడు. అతను కూడా ఎంబసీ వాళ్ళు ఇంకొంతమంది తెలుగు వాళ్ళు అందరూ కలిసి అతన్ని ఎంబసీ తీసుకెళ్ళి అన్ని పేపర్లన్నీ సరిచేసి ఈ ఆంధ్రప్రదేశ్ మదనపల్లికి చేర్చారు. మళ్ళీ ఇంకొక ఖతర్లో వీరేంద్ర కుమార్ అనే వ్యక్తిని కూడా ఇదే విధంగా వీడియో తీసి ట్యాగ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నారా లోకేష్ IT శాఖ మంత్రి చొరవ తీసుకొని వీరేంద్ర కుమార్ని, చింతపల్లి శివను కాపాడాడు. సో మీరు ఏజెంట్ మాటలు నమ్మేసి చేతిలో పని లేకుండా అక్కడికి పోతే ఎలాగోలా పని ఉంటుందని మీరు నమ్మవద్దు. దూరపు కొండలు నునుపు అనే సామెత మీరు బాగా గుర్తు చేసుకోవాలి. చేతిలో పని ఉంటే ఎక్కడ మనం రారాజులా బతకచ్చు. చేతిలో పని లేనప్పుడు వాళ్ళు చెప్పిన మాట విని మనం మోసపోవడం తప్ప మనం చేసేది ఏమి ఉండదు. కాబట్టి గల్ఫ్ వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరూ మినిమము ఏదో కొద్ది గొప్ప నా చేతి పనితనం ఉండాలి. కార్పెంటర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఏసీ సంబంధించి కానీ, లేకపోతే టైప్ రైటింగ్ కానీ, డేటా ఎంట్రీ కానీ, ఇంజనీరింగ్ వర్క్స్ కానీ, సర్వే కానీ, ఎన్నో రకాల పనులు మనం నేర్చుకోవాలంటే ఈ గల్ఫ్ కంట్రీకి రావడం వల్ల ఖచ్చితంగా మనకు ఇండియాలో మనకు ఒక 25,000 ఇస్తే ఇక్కడ కనీసం మనకు 40,000 వస్తుంది. కనీసం అంటే 10-15 వేల రూపాయల జీతం ఎక్కువ ఉంటుంది. మనం దానికి సంతృప్తి చెందవచ్చు. లేదు, మనం ఇంటికాడ కూడా బతకాలి, ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇంటికాడ కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంట, మళ్ళీ కన్స్ట్రక్షన్ అంట, ఫ్యాక్టరీస్ ఇవన్నీ చాలా పెరిగాయి. అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అవకాశాలు మనం వాడుకోవాలి. ఏదో బయట దేశాలు వెళ్ళిపోతే బాగా సుఖంగా బతకవచ్చు కానీ చాలా తప్పు. ఇవన్నీ ప్రతి ఒక్కరు గమనించాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు మదనపల్లి చింతపల్లి శివ కానీ, ఖతార్లో ఉండే వీరేంద్ర కుమార్ కానీ, ఇప్పుడు ఇతను రాందోడు నాందేవ్. మళ్ళీ ఈ మధ్య సౌదీలో ఒక మహిళ చూసిన, ఆమె కూడా ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి. ఇలా ఎన్నో ఇబ్బందులు పడి జనాలు కకావికలం అయిపోతున్నారు. ఆ ఏజెంట్లు వాళ్ళు పంపించేప్పుడు వాళ్ళకు సరిగ్గా తెలియదు. వాళ్ళు అది నిజమే అని చెప్పేసి ఇంట్లో పని అని చెప్పి, లేదా ఆఫీస్లో పని చెప్పి పంపిస్తారు. తీరా చూస్తే వాళ్ళు ఎత్తుకు ఎడార్లు పెడతారు. ఎడార్లు ఒంటెలు, మేకలు, గొర్రెలు వాటిని చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టెంపరేచర్ ఎంత ఉందంటే ఒక్కోసారి 50, 52, 55 కూడా దాటుతుంది. అప్పుడంతా ఇబ్బంది పడేంత ఇక్కడికి వచ్చిన మనమే.
తెలంగాణ సార్. మా వాడు చాలా చిత్రహింసలు పెడుతున్నాడు సార్. నేను తట్టుకోపోలేను సార్, నేను బతకలేను సార్. కువైట్ బార్డర్ దాటి ఉన్నాను సార్, సౌదీ ఎడారిలో ఉన్నాను సార్. సీఎం రేవంత్ రెడ్డి సార్, మీరు కాపాడు సార్, మీకు దండం పెడతాను సార్. మా ఎమ్మెల్యే రామారావు కాపాడు సార్, మీకు రుణపడి ఉంటాను సార్. ఈ ఎండ కూడా తట్టుకోలేను సార్. జ్వరం వచ్చి వారం రోజులు అయిపోయింది సార్. నాకు హాస్పిటల్ చూపిస్తలేదు సార్. ఎక్కడికి ఎడారి నుంచి బయట తీసేయండి సార్, మీ దండం పెడతాను సార్. నన్ను కాపాడండి సార్, లేకపోతే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను సార్ ఈ బాధలకు సార్. దయచేయండి సార్, నన్ను కాపాడండి సార్. దయచేయండి సార్, నన్ను కాపాడండి సార్, మీకు దండం పెడతాను సార్. నా పేరు నామదేవ్ సార్, నా ఊరు రుఫీ సార్, నిర్మల్ డిస్టిక్ సార్, ముధోల్ మండలం సార్. నాకు ఏజెంట్ బాగా మోసం చేసిండు సార్. సౌదీ ఎడారిలో వదిలేసారు సార్. ఏదో సార్ పని చెప్పింది ఒకటి, చేసింది ఒకటి అయింది సార్. దయచేయండి సార్, నన్ను కాపాడండి సార్. 50-60 డిగ్రీల ఎండ ఉన్నది సార్. మా కపిలు మరి ఘోరంగా చిత్రంగా బాధ పెడుతున్నాడు సార్. నాకు ఈ గురించి తెలియక నాకు ఏదంటే అది హింసలు పెడుతుంది సార్. 20 రోజులు అయింది సార్. ఈ ఎండకు మొత్తం నీళ్ళు తాగితే నీళ్ళకి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి సార్. నన్ను హాస్పిటల్ కూడా అంటే నన్ను కొండపోతలేడు సార్, కేర్ చేస్తలేడు సార్. దయచేయండి సార్, మీ దండం పెడతాను సార్. దయచేయండి సార్, నన్ను కాపాడండి సార్. ఈ ఎడారి నుంచి బయట తీసేయండి సార్. సౌదీ ఎడారిలో ఉన్నాను సార్. కువైట్ సౌదీ బార్డర్ దగ్గరలోనే ఉన్నాను సార్. సౌదీ ఎడారిలో ఉన్నాను సార్, కాపాడండి sir. Revanth Reddy sir, CM Revanth Reddy sir, కాపాడండి సార్. పరుగుతున్నాను సార్, దండం పెడతాను సార్.